నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. మనతో పాటుగా ఉన్నారు Taruni organisation founder president Mamatha Raghuveer గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
పెళ్ళిళ్ళు విడాకుల వరకు ఎందుకు వెళ్తున్నాయి అనేది ఒకటి చూసుకుంటే మెయిన్ రీజన్స్ ఏం కనిపిస్తున్నాయి వాటికి?
మెయిన్ రీజన్ అండి ఒకటి నేను చెప్పినట్లుగా ప్రిపేర్డ్నెస్ లేకపోవడం వలన ఈగో క్లాషెస్. మెయిన్ ఈగో అండి, చాలా ఈగో. అది మనము పెంచి పోషిస్తారు చుట్టూ ఉన్నవాళ్ళు. పేట్రియార్కీ, మనం ఏదైతే పితృస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, ఈ వ్యవస్థలో మొదటి నుంచి అబ్బాయి ఎక్కువ, మనం మ్యారేజ్ తతంగాలు కానీ ప్రతీది కూడా అబ్బాయికి ఎక్కువ, వరుడి వైపు ఎక్కువ ఇది ఇస్తారు, ఇంపార్టెన్స్, ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇస్తారు.
ప్రయారిటీ అనేది ఉంటుంది.
అండ్ వాళ్ళదే హయ్యర్ హ్యాండ్ అనేది మొదటి నుంచి చెప్తారు. అది కంటిన్యూ అవుతుంది మ్యారేజ్లో కూడా. కానీ ఇవాళ రేపు ఆడపిల్లలు బాగా చదువుకుని సెటిల్ అయిన వాళ్ళు, ఫైనాన్షియల్గా పా కాకపోయిన వాళ్ళు కూడా they don't want to take it anymore. పూర్వం అంటే తల్లిదండ్రులు పక్కన ఉన్నవాళ్ళు ఇంకా ఉండమ్మా నువ్వు ప్రేమతోనే జయించు, ఇంకోటి చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, అర్థం చేసు అవును.
అర్థం చేసుకో, కాంప్రమైజ్ అవ్వు, అండర్స్టాండ్ చేసుకో.
ఇవాళ రేపు అలా లేదు. పక్కన తల్లిదండ్రులు కూడా నువ్వు ఈక్వల్ కదా, నువ్వు కూడా అంత సంపాదిస్తున్నావు, నువ్వు కూడా అంత ఉంది, ఇంత ఉందనే కదా చేసుకుంది, ఎవరి కోసం పెట్టాడు, ఇట్లా కూడా తల్లిదండ్రులు అమ్మాయి వైపు వాళ్ళు ఇది చేస్తున్నారు. అబ్బాయి వైపు వాళ్ళేమో ఏంటంటే కొమ్ములు చెయ్యాల్సిందే. సో అది ఎక్కడంటే చిన్న పనుల విషయము, రోల్స్, జ వాళ్ళ రోల్స్ ఇన్ the marriage ఏంటి అనేది, ఇంట్లో రోజు వాళ్ళ పాటించాల్సిన విషయాలు, కల్చర్ డిఫరెన్సు. ఎందుకంటే ఇద్దరు డిఫరెంట్ కల్చర్లో పెరుగుతారు. Every family has a culture అండి. అది it's not total religious culture వేరు, ఫ్యామిలీ యొక్క కొన్ని నియమాలు అవి వాళ్ళ ఫ్యామిలీలో అలవాట్లు కొన్ని వేరు. సో దానివలన ఇద్దరు ఏంటంటే అక్కడే కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఈ అమ్మాయికి ఫ్యామిలీలో సపోజ్ ఎర్లీగా లేవడం అలవాటు, ఆ అబ్బాయికి లేటుగా లేవడం అలవాటు. చిన్న విషయం చెప్తున్నాను ఎందుకంటే ఇది ఒక కేసులో వచ్చింది నాకు.
అవును.
మేడం రోజు లేటే లేస్తాడు, ఎంత చెప్పినా కూడా. ఈ అబ్బాయి మార్చుకోవడానికి అలారంలు మూడు పెట్టుకుంటాడు కానీ లేవలేడు, ఎందుకంటే అతని చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. సో లాస్ట్ మినిట్లో లేస్తాడు, తయారయ్యి వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి అన్నీ చేయాల్సి వస్తుంది. సో ఆ చిన్న విషయమే అది. అట్లా షేరింగ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్, తర్వాత యాటిట్యూడ్స్, ఇంకొకటి మెయిన్గా money. Money is playing a main role. సరిగ్గా ఎర్నింగ్ ఉన్న వాళ్ళలో కాన్ఫ్లిక్ట్ తక్కువ ఉంటుంది. ఆ ఎర్నింగ్ అండ్ అండర్స్టాండింగ్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళ కాన్ఫ్లిక్ట్ తక్కువ ఉంటుంది. అదే లేని వాళ్ళలో అది రోజు కాన్ఫ్లిక్టే. ఈయన తాగొచ్చో, సరిగ్గా పెళ్ళాని పిల్లలకి చూసుకోవడానికి డబ్బులు ఇవ్వకపోయినా అది కాన్ఫ్లిక్టే. అలాగనే ఇర్రెస్పాన్సిబుల్గా ఉండి ఏ పని పట్టించుకోక లేజీగా ఉండి పని చెయ్యక కొంతమంది మగవాళ్ళు అది కూడా చేస్తున్నారు. సో మనకి బ్రెడ్ విన్నర్ రోల్ అతందే అనేది ఫిక్స్డ్గా ఉంది. సో అలాంటి వాటి వలన వస్తుంది. తర్వాత ఇంకొకటి అబ్యూజ్ అండి, బాగా హింస, కుటుంబంలో హింస. ఇది తాగి వచ్చినందువలనో, డ్రగ్స్ వలనో, ఇంకోటో వేరే రిలేషన్షిప్స్, ఇతర సంబంధాలు, వీటన్నిటి వలన అనుమానాలు, ఇది కూడా కారణమే.
అనుమానాలు కూడా కూడా
చాలా అనుమానాల వలన మనం చూస్తున్నాం హత్యలు కూడా జరుగుతున్నాయి. సో ఇది ఒకటి. తర్వాత లాస్ట్గా వస్తే మెయిన్ అదేంటి పిల్లలు, పిల్లల రెస్పాన్సిబిలిటీస్ అవి తీసుకోవడం, ఇంట్రెస్ట్, దాని మధ్య కాన్ఫ్లిక్ట్. ఇంకొకటి మూడో వ్యక్తి అండి, వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల మధ్య వచ్చే మూడో వ్యక్తులు, అది పేరెంట్స్ అవ్వచ్చు మెయిన్ కారణం, లేదు ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో వీటన్నిటి వలన ఏమవుతుంది అంటే బాగా డిస్టర్బెన్స్ అవుతుంది. అది వీళ్ళు రానియకుండా వీళ్ళ బంధం ఇనీషియల్గానే గట్టిపడాలి, లేకపోతే డెఫినెట్గా మూడో వ్యక్తి ఈజీగా ప్లే చేయగలరు. ఒక్క చిన్న మాటతోటి విడాకులు తీసుకున్న దంపతుల్ని చూశాను. అంటే తల్లో తండ్రో అక్కో లేకపోతే కొలీగో ఎవరో ఒకళ్ళు, అలా ఎందుకు నీ భార్య ఇలా ఎందుకుంది, లేకపోతే నీ భర్త ఇలా ఎందుకున్నాడు, ఇలా కదా ఉండాల్సింది, ఏదో ఒక బీజం వేస్తారనమాట. అది పెరిగి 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 కంప్లీట్ ఎవర్షన్ వస్తుంది.
మేబీ ఒక పాసింగ్ కమెంట్ చేసినప్పటికి కూడా
చేసినా కూడా డెఫినెట్గా నువ్వు వెళ్ళేటప్పటికి నీకు వండి పెట్టలేదా నీ భార్య, అదేంట్రా ఆమె ఏదో హెల్త్ బాగాలేకపోయి ఉండొచ్చు, ఆమెకి ఏదో ఇష్యూ ఉండొచ్చు, మనకు తెలియదు.
తెలీదు అది.
ఎందుకంటే ఇద్దరు మనుషుల మధ్య ఉండే సంబంధం వేరు, వాళ్ళ మధ్య ఉండే అంటే అండర్స్టాండింగ్ తోటి నేను ఇవాళ వండుతా నువ్వు వండు, లేకపోతే వంట గురించే కాదు ఏ పనికైనా అలా ఉండొచ్చు. కానీ బయట వ్యక్తి చూసే అంశం వేరుగా ఉంటుంది. బయట నుంచి తల్లి తండ్రి చేస్తున్న వాటి వలన ఈవెన్ వాళ్ళు వేరే దేశాల్లో ఉన్నా కూడా విడాకులు అవుతున్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాను. ఏంట్రా రా ఇంకా లేవలేదా అమ్మాయి, ఏం చేస్తుంది అని ఒక మాట, అదొక్కటి చాలు ఆ రోజంతా డిస్టర్బ్ అయిపోవడానికి.
అవును.
సో ఇలాంటివి అంటే చాలా పాత సంప్రదాయాలు అవి అలవాటు ఉన్నవాళ్ళు తల్లిదండ్రులు. అండ్ ఇంకొకటి ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు ఏంటంటే నా బిడ్డ కష్టపడకూడదు, సో వైఫ్ అమ్మాయి కష్టపడకూడదు, అటు నుంచి తల్లిదండ్రులు అబ్బాయి కష్టపడు, ఇద్దరు కష్టపడకుండా సంసారం ఎలా నడుస్తుంది, ఇద్దరు కష్టపడకుండా ఒక కుటుంబం ఎలా ఏర్పడుతుంది, అది ఆలోచించట్లేదు. కష్టపడకూడదు, వాళ్ళు లార్డ్స్లా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, రాజరికంగా ఉండాలి అంటే అందరికీ కుదరదు. ఏ ఫ్యామిలీ అయినా బాగా ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అయినా కానీ వాళ్ళు పొద్దునుంచి లేస్తే వాడి ఉన్న ఏవైతే రోల్స్ ఉన్నాయో అవన్నీ చేయాల్సిందే, అది తప్పదు.
అవును.
బాగా లేని ఫ్యామిలీ అయినా అంతే. సో ఆ రోల్స్ గురించి క్వశ్చన్ చేయడం మూడో వ్యక్తులు. తర్వాత మూడో వ్యక్తులు అనుమానం రేకెత్తించడం. ఈ ఫోన్ కాలే మాట్లాడుతోంది నీ వైఫ్, నాకు ఈ మధ్య ఒక కేసు వచ్చింది, రోజంతా ఫోన్ మాట్లాడుతోంది అమ్మాయి, ఫోన్ మీదే ఉంటుంది, నేను నువ్వు చూసుకోవట్లేదు, అని అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, పదకొండేళ్ళు ఎనిమిదేళ్ల పిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయి ఏదో ఈ మధ్య కాలంలో ఆయన ఫ్రెండ్షిప్ వలన ఒక అమ్మాయితోనే మాట్లాడుతుంది, కానీ అది అర్థం చేసుకోలే. భర్త ఎప్పుడైతే క్వశ్చన్ చేశాడో అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని మళ్ళీ పట్టుకురావడానికి కొంత టైం పట్టింది మాకు. సో అంటే చూడండి, చిన్న విషయం అది కూడా అతనికి వేరే వాళ్ళు చెప్పారు. ఒక్క మాట కూర్చుని కమ్యూనికేషన్ గ్యాప్ అండి, చాలా కమ్యూనికేషన్ గ్యాప్.
అవును.
ఒక మాట కూర్చుని అడిగి ఉంటే అమ్మాయి ఏంటో చెప్పేది, ఎందుకు చేస్తుందో చెప్పేది, కా పోనీ అలా కరెక్ట్ కాదు ఇది కరెక్టు అని కూడా చెప్పచ్చు భర్త. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కడ దాకా వెళ్ళిపోతున్నారంటే ఇంకా అవసరం లేదు అనేది. ఇన్స్టెంట్, ఇవాళ రేపు అన్నీ ఇన్స్టెంట్ కావాలి, కానీ పెళ్ళిలో ఇన్స్టెంట్ ఉండదండి.
అవును.
పెళ్ళిలో ఇన్స్టెంట్ అనేది ఎక్కడా ఉండదు. దానికోసం వీళ్ళు కష్టపడాల్సిందే ఆ బంధాన్ని నిలబెట్టాలి అని అనుకుంటే. ఇంకా అబ్యూజివ్ రిలేషన్షిప్స్లో అది మనం చెప్పలేం, కానీ అబ్యూజివ్గా ఉన్న రిలేషన్షిప్స్లో కొన్నాళ్ళు భరిస్తారు. ఎన్నాళ్ళు భరిస్తారు? రోజు వచ్చి కొట్టేవాడు ఉన్నాడు, లేదు అంటే రోజు మాటలతో హింసించేవాడు ఉన్నారు. చాలామంది నేను చూసింది ఏంటంటే ఇంకా అది వాళ్ళకి ఒక సరదా అయిపోతుంది, అదో హ్యాబిట్ అయిపోతుంది. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి పడుతోంది కదా ఈ అమ్మాయి అని అనడం, లేకపోతే ఆ అమ్మాయి కూడా అంతే, రోజు నాగ్ చేయడం, ఏముండదు.
ఇంతకు మించి ఇంకేం ఉండదు అనుకోవడం.
అదే రోజు ఆ తప్పులు ఎత్తి చూపడం, ఇతరులలో తన పార్ట్నర్లో తప్పు ఎత్తి చూపడం, ఇది ఒక హ్యాబిట్ అయిపోతుంది. ఆ హ్యాబిట్ వలన ఇంకెవరైనా మంచి మాట్లాడినా, ఇంకెవరైనా కాస్త ప్రేమగా ఉన్నా వాళ్ళ వైపు మొగ్గు చూపుతారు. దానివలన ఇతర సంబంధాలు ఏర్పడతాయి. లేదు అంటే ఇదే ఫ్రస్ట్రేషన్ కంటిన్యూ అవుతుంది. ఇక వీళ్ళు ఇంతే, వాళ్ళు ఒకవేళ మంచి మాట అన్నా కూడా నువ్వు ఇన్నాళ్ళు ఇవన్నీ అన్నావు కదా, ఇంకేంటి నువ్వు ఇది ఇప్పుడు అనేది అనే దీనికి వచ్చేస్తుంది. మనుషుల తత్వం అది. సో మనిషి ఏం కోరుకుంటాడు? ఆల్వేస్ ప్రేమ కోరుకుంటాడు, ఆల్వేస్ బాగా చూడాలి, బాగా మాట్లాడాలి, ఎందుకు ఎదుటి వాళ్ళు బాగా మాట్లాడాలి. సో ఇక్కడ కూడా కమ్యూనికేషన్ చాలా ప్లే చేస్తుంది. చాలామందికి మ్యారేజ్లో కమ్యూనికేషన్ గురించి తెలియదు, ఇంపార్టెన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ గురించి తెలియదు. ఎంత ఎక్కువగా కపుల్స్ మాట్లాడుకుంటారో వాళ్ళ మ్యారేజ్ నిలబడుతుంది, ఎంత తక్కువ మాట్లాడుకుంటారో వాళ్ళ మ్యారేజ్ చాలా కష్టమైంది కొట్టుకున్నప్పటికి కూడా.
ఈవెన్ కొట్టుకున్నప్పటికీ కూడా.
సో కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఆ కమ్యూనికేషన్ వలన చాలా విషయాలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అందువలన కొంతవరకు ఆ మ్యారేజ్ నిలబడడానికి ఆస్కారం ఉంటుంది. ఏదో నువ్వు వెదర్ గురించి మాట్లాడుకో, పాలిటిక్స్ గురించి మాట్లాడుకో, but any at any time there is a channel ఉంటే నువ్వు అసలు విషయాలు కూడా మాట్లాడుకోవడానికి, కన్విన్స్ చేసుకోవడానికి ఆ ఛానల్ ఉంటుంది. అందుకే నేను మొదటి నుంచి ఆ ఛానల్ పెట్టుకోవాలి. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఛానల్ అనేది క్లియర్గా పెట్టుకోగలగాలి. అప్పుడు అంటే విడిపోవాలన్న ఆలోచన రాదు. అట్లీస్ట్ నువ్వు ఇలా చేసావు తప్పు, లేకపోతే నువ్వు ఇలా నచ్చలేదు నాకు చేసింది అనేది ఒకళ్ళకొకళ్ళు
ఓ ఒక ఓవర్కమ్ అవడానికి ఒక రీజన్ కూడా దొరుకుతుంది.
చెప్పుకోవడానికి, నెగోషియేట్ చేయడానికి, ఇంకోటి నెగోషియేట్ చేయడానికి, నచ్చ చెప్పుకోవడానికి అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
అవి రెండు చాలా ఇంపార్టెంట్. అవి లేకనే చిన్న విషయాలకి విడాకులు.
హ్మ్.
అండ్ ఇంకా ఎప్పుడైతే కౌన్సిలింగ్కి వెళ్ళినా లేకపోతే ఇలాంటి వాటి కోసం కాన్ఫ్లిక్ట్ వచ్చాక బయటకు వచ్చినా అది లేట్గా వస్తున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళే చాలా వరకు కార్పె కార్పెట్ కింద హషప్ చేయడం, చూద్దాంలే ఇంకా చేద్దాంలే కొన్నాళ్ళు అయ్యాక మారతారేమో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరు మారరండి. మనిషి ఎలా ఉన్నాడో అలాగా మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయడము, వాళ్ళతోటి జీవించడము అనేది అలవాటు చేసుకోవాలి పెళ్ళిలో. ఆ మారతాడులే నేను అందుకని చేసుకున్నా, లేకపోతే నేను మార్చగలననే నమ్మకం నా మీద ఉంది అందుకని చేసుకున్నా అంటే అక్కడే ఫాల్ట్.
హ్మ్.
అది ఎప్పుడూ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఉన్న వ్యక్తిని ఎలా ఉన్నా, ఇప్పుడు ఆపోజిట్ ఆలోచనలు ఉన్న వాళ్ళు అట్రాక్ట్ అవ్వచ్చు, సేమ్ ఆలోచనలు సేమ్ ఇది ఉన్న వాళ్ళు అట్రాక్ట్ అవ్వచ్చు. సో ఎట్లా ఉన్నా కానీ వాళ్ళు ఆలోచించిన విషయము ఏమని ఉండాలంటే we will accept whatever it is, అంత ఓపెన్నెస్ ఉండాలి.
హ్మ్.
అది లేకపోతే కూడా ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్కి ఈజీగా దారితీస్తుంది.
ఎస్ అండి, thank you so much Mamata గారు. మనం ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you.
Will meet regularly అండి. Thank you అండి.
Thanks అండి. నమస్కారం.
Thank you.